గమనిస్తే ఒక గ్రామంలో కుటుంబం ప్రభు నమ్ముకుంది అని వాళ్ళు ఏం చేసినారంటే, మీరు మా గ్రామంలో ఉండొద్దు, బయటకు వెళ్ళిపోండని వాళ్ళు గ్రామంలో ఉండి వెళ్ళగొట్టినారు. గ్రామంలో ఉండి వెళ్ళగొడితే వాళ్ళు ఊరి బయటకు పోయి అక్కడ ఏదో ఒక చిన్న ఇల్లు కట్టుకొని అక్కడ నివాసం ఉన్నారు. నివాసం ఉన్నప్పుడు అప్పుడు కూడా వాళ్ళకు ఉన్న ద్వేషం తగ్గలేదు. వాళ్ళు ద్వేషంతో ఏమనుకున్నారు కొంతకాలానికి, వీళ్ళెందుకురా ఈ యొక్క గ్రామ ముఖద్వారంలో ఉండాలా, వీళ్ళ ముఖాలు చూసుకొని మనం ఎందుకు ఊర్లోకి రావాలా, ఈ కుటుంబాన్నే లేపేద్దాం అనుకున్నారు. కుటుంబాన్నే లేపేద్దాం అనుకున్నప్పుడు ఏం చేసినారంటే, ఒక రాత్రి అర్ధరాత్రి వీరు ఒక నలుగురు కలిసి ఆ యొక్క ఇంటి మీదికి పోవడం జరుగుతూ వచ్చింది. కాబట్టి ఇంటి దగ్గర పోతూ ఉన్నప్పుడు ఆ కుటుంబాన్ని అంతని చంపాలనుకున్నప్పుడు అప్పుడు దూరము నుండి చూస్తే ఒక పెద్ద తెల్లటి గుర్రము, గుర్రం పైన ఒక అజానుభావుడైన మనుషుడు ఒక కత్తి పట్టుకొని ఆయన ఆ ఇంటి చుట్టూ ఆ గుర్రంతో తిరుగుతూ ఉన్నాడంట, తిరుగుతూ ఉన్నాడంట. మొదటి రోజు తెల్లవారే పర్యంతం ఆ గుర్రం తిరుగుతూనే ఉందంట. కాబట్టి వాళ్ళు భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోయినారంట. రెండవ రోజు వచ్చారు ఆ కుటుంబాన్ని చంపాలని. రెండవ రోజు కూడా అదే గుర్రం తిరుగుతూ ఉంది. రెండవ రోజు కూడా అదే గుర్రం తిరుగుతూ ఉంది. సరే, మూడో రోజు రావాలనుకొని వెళ్ళిపోయారు. మూడవ దినం అప్పుడు వాళ్ళు అడిగినారంట, పగట్లో వాళ్ళను కబురు పెట్టి, మీ ఇంటి చుట్టూ ఏదో ఒక పెద్ద గుర్రం తిరుగుతుంది, తెల్లటి గుర్రం, పొడవాటి గుర్రం, దానిపైన బలిష్ఠుడైన ఒక మనుషుడు ఉన్నాడు కత్తి పట్టుకొని, మీ ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు, ఎవరు అంటే వాళ్ళు చెప్పినారంట, తిరిగేది ఎవరో మాకు తెలియదు కానీ మేము రాత్రి అంతా ప్రార్థన చేస్తున్నాం అని వాళ్ళు చెప్పినారంట. మా దేవుడు మమ్మల్ని కాపాడినాడు అని వాళ్ళు చెప్పినారంట. చూశారా? కాబట్టి కొన్నిసార్లు కొన్ని శోధనలు వస్తాయి ప్రభువుని నమ్ముకుంటే. అదే దేవుడు శోధన అన్నిట్లో నుండి ప్రభు తప్పిస్తాడు. చూశారా? ఆ దేవుడు రక్షించుటకు సమర్థుడే. రక్షించినను రక్షించకపోయినను మేమైతే ఆ పని చేయం. రక్షించడానికి శక్తి ఉంది, బలం ఉంది, ఆయన సామర్థ్యం ఉంది, రక్షిస్తాడు. ఒకవేళ ఆ దేవుడు మమ్మల్ని కాపాడకపోయినా, మా ప్రాణాలు కాపాడకపోయినా, మా కుటుంబాన్ని కాపాడకపోయినా, అయినా కానీ మేము ఈ పని చేయం. దేవునికి విరోధమైన ఏ పని కూడా మేము చేయమని వారు తీర్మానం చేసుకున్నారు. చూశారా?